Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల నుండి ఆయా రాష్ట్రాల నుండి ఈ రీతిగా మరి శ్రద్ధాభక్తులతో నాతో కలిసి ప్రభువు వారిని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో ఆ దేవాది దేవుడైన యేసు ప్రభు వారికి మరి మహిమను ఆరోపిస్తున్నాను. సర్వ మహిమకును సర్వ ఘనతకును మరి ఆధారభూతుడైనను ఆ మహోన్నతుడే కదా తెలిసి ఈరోజు మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ పాటు ఈరోజు మరి మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ల ద్వారాగా నాకు తెలియపరుస్తూ చాలా నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందుకనగా మనమందరం కలిసి ప్రభు రాజ్యాన్ని స్థాపించాలి. మనమందరం కలిసి ప్రభు యొక్క రాజ్యమును స్థాపించాలి. మన ముందున్న భక్తుల యొక్క ఆకాంక్షను, ఆశను మనము నెరవేర్చాలి. ఎందుకనగా ఏమండి, వారు ఈరోజు లేరు, మనకు కొన్ని బాధ్యతలు అప్పగించి వెళ్ళారు. దేవుని సేవకులు భక్తి కలిగిన వారు చాలామంది భక్తి అనే రసమును మనకు అందించి వారు వారి యొక్క యాత్రను సంపూర్ణము చేసుకొని ప్రభు చెంతకి వెళ్ళిపోయారు. వారు వెళుతూ వెళుతూ మనకు కొన్ని బాధ్యతలు అప్పగించారు, కొన్ని బాధ్యతలను మనకు అనుగ్రహించారు, అప్పగించారు. మన మీద కొన్ని బాధ్యతలు ఉంచి వెళ్ళారు. ఏంటయ్యా ఆ బాధ్యతలు అంటే, ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమారు, ఇంకా చాలామంది మరి అజ్ఞానమనే అంధకారం అనే చీకటిలో ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు గురించిన బాధ్యత మనకు అప్పగించారు. మరి దేవుని యొక్క దేవుని మీద ఆధారపడిన వారు ప్రతి తరములోనూ నీతిమంతుణ్ణి ఆయన విడిచేవాడు కాదు. ఏమండి, మనము మన ముందున్న దైవభక్తి కలిగిన వారిని చూసుకుంటే ఆ మెట్టుకు నా దగ్గర ప్రబోధ రత్నాకరం అనే బుక్కు ఉంది. ఈ పుస్తకములో చూడండి, చూడండి, స్వామి వివేకానందుడు కనపడుతున్నాడు. ఇది ప్రబోధ రత్నాకరం అనే పుస్తకం నా దగ్గర ఉంది, ఓల్డ్ ప్రింట్. గమనించండి, ఈయన దేశభక్తుడు. మనకి ఈయన మాట మనం తీసుకోవచ్చు. ఎందుకంటే సమస్తము పరిశీలించండి, మీదట మేలైన దాన్ని చేపట్టండి అన్న మాటని మనము స్వీకరించవచ్చు. ఈ స్వామి వివేకానందుడు ఈ యొక్క మనకి తెలియజేసిన ఆ మాట ఏంటంటే, ఎప్పుడు ఎవరును పరమపితని చూడలేదు. మరి ఎలాగా చూడగలుగుతాం? ఎలాగా ఆ యొక్క మహోన్నతుణ్ణి, ఆ యొక్క సృష్టికర్తని కాంచగలుగుతామంటే, మానవ రూపములో ఉన్న క్రీస్తు అనగా పరమపితను చూడలేదు, పరమ పుత్రుని ద్వారాగా మనము ఆ యొక్క బ్రహ్మాండాన్ని కాంచగలుగుతాం, చేరగలుగుతాం అని మంచి చక్కని ఒక మాట మనకి ప్రకటించిన వాడు ఎవరయ్యా అంటే స్వామి వివేకానందుడు. ఈయన ఎంత చక్కని మాట మనకి అందించాడు అంటే, పరమపితని చూడలేదు, చూసి ఉండలు జాలలేదు. ఎందుకంటే భగవంతుణ్ణి మనం చూడలేం, కాంచలేం, మనము చేరలేం. కానీ పరమపుత్రుని ద్వారాగా, తనలో నుండి వచ్చిన తన కుమారుడి ద్వారాగా మనము ఆయన్ని చేరగలుగుతాం. చక్కని అర్థం ఇచ్చాడండి. ఈరోజు ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బోకన లలిత కుమారు మనకు ముందున్న భక్తులు ఇలాగా మాట్లాడి మరి ఆ మాటలని స్వీకరిస్తున్నారంటే ఎవరు స్వీకరిస్తున్నారు? క్రీస్తు యేసు కృపలో మనోనేత్రాలు వెలిగించబడిన వారు మాత్రమే మరి స్వామి వివేకానందుడు తెలియజేసిన ఆ మాటలని స్వీకరిస్తున్నారు. ఈరోజు ఎవరి గురించి తెలియజేశాడు? ఏమండి, గతములో మనము యేసు ప్రభువుకి ఎలపటం ఉన్నప్పుడు, యేసు అనే ఆయన మన జీవితంలో లేనప్పుడు మూర్ఖత్వంగా, మూర్ఖంగా నోటికి వచ్చినట్లుగా ఎన్ని మాట్లాడాం, ఎన్ని రకాలుగా మాట్లాడాం. ఏమండి, ఒక్కొక్కరి చరిత్ర చూసుకుంటే, జీవితాన్ని చూసుకుంటే ఒక్కొక్కరి జీవితంలో భయంకరమైన లోపాలు ఉన్నాయి. అవునా? అయితే మనము మురికి వారమైనప్పటికీ, మనము మోక్షానికి చేరకూడని వారమైనప్పటికీ, మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త ప్రభువుని యేసు క్రీస్తు వారే ఈ లోకమునకు మానవుడిగా దిగి వచ్చాడు. ఈ లోకమునకు మనిషిగా వచ్చాడు. Praise the lord. మానవునిగా ఈ లోకమునకు దిగి వచ్చాడు. అందుకే స్వామి వివేకానందుడు అన్నాడు, చెప్పాడు, పరమపితని చూడటము ఎవని వల్ల కాదు. ఇదే మాట యోహాను భక్తుడు కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో యోహాను భక్తుడు కూడా యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఏమన్నాడో తెలుసా? తండ్రిని ఎవరు కూడా చూడలేదు, తండ్రిని ఎవరు చూడలేము, కానీ తన రొమ్మును ఉన్న అద్వితీయ సత్యదేవుడైన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనము తండ్రిని చేరగలుగుతాం అని సర్టిఫికెట్, ఎవిడెన్సు యోహాను భక్తుడు కూడా అందించాడండి. తండ్రి రొమ్మున ఉన్న ఆ అద్వితీయ సత్యదేవుడని ప్రభువుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మనము మోక్షానికి చేరగలుగుతాం. యేసు అనే నామము మనము గనక కలిగి ఉన్నట్లయితే, ఆయన చెప్పిన మాటలని మనము నెరవేర్చినట్లయితే, అద్వితీయ సత్యదేవుడైన యేసు నామములో బాప్తిసం పొందినట్లయితే మనము మోక్షానికి చేర్చగలుగుతాం అని యోహాను భక్తుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఇదే మాట స్వామి వివేకానందుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఈ మూర్ఖ మూర్ఖత్వములో ఉన్న రాధా మనోహర దాసు, కరుణాకరు సుగుణ, బోగర లలిత కుమార్ చాలామంది ఉన్నారు ఇంకను మూర్ఖులు. గుర్తించండి, స్వామి వివేకానందుడు ఏ మహానుభావుడి గురించి, ఏ మహనీయుడి గురించి సాక్ష్యం ఇచ్చాడో తెలుసా?
యేసు ప్రభువారి గురించి ఒక నమూనా సాక్ష్యం ఇచ్చాడు. పరమపితని మనము చూడలేదు, కాంచలేము, కానీ పరమపుత్రుని ద్వారాగా మనము పరమాత్మని, ఆ బ్రహ్మాండాన్ని, ఆ బ్రహ్మను, పరబ్రహ్మమును తత్వమును వెలిగించుటకు ఓంకారమే క్రీస్తాయను అని చెప్పిన స్వామి వివేకానందుడు ఎంత ఆనిముత్యము ఏమండి. ఇంకా స్వామి వివేకానందుడు ఎంత మంచి మాట సాక్ష్యం ఇచ్చాడంటే, యేసు ప్రభువు ఉండ రోజుల్లో నేను గనక పుట్టి ఉంటే నా హృదయ హృదయ హృదయములతో హృదయ ధారలతో ఆయన పాదాలని కడిగి అభిషేకించేవాడిని. అంటే ఒక మాటలో చెప్పాలంటే స్వామి వివేకానందుడు అన్నాడు, నా రక్తముతో ప్రభువారిని అభిషేకించేవాడిని, ఆయన పాదాలు కడిగి వేసేవాడిని, ఎందుకంటే ఆయన దైవ కుమారుడు అని స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు. ఈ మాటలు వీరు గుర్తించక వెరగక, ప్రేమైన నా భారతదేశ ప్రజలారా గుర్తించండి, గమనించండి. ప్రభువుని యేసు క్రీస్తు వారు ఎవరో కాదు, మన పూర్వీకులు ప్రవచించి, పూర్వీకులు దేవుడు అని ఏ మహానుభావుడి గురించి ప్రవచించారో అదుగో ఆ దేవుడే దైవ కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడని స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు ప్రబోధ రత్నాకరం అనే పుస్తకములో. ఈరోజు మనోళ్ళు కొత్త ప్రింట్లు వేయించారు. ఇది నా దగ్గర ఉన్నది ఓల్డ్ ప్రింట్, ఓల్డ్ ప్రింట్. కనుక గమనించి ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువారు మీ కనులు వెలిగించడంతో పాటు మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడును గాక. అంత మాత్రమే గాక కరుణాకర సుగుణ, బోగల లలిత కుమారు, రాధా మనోహర దాసుకి.